ఎందుకంటే గడిచినటువంటి ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో కానివ్వండి లేదా తర్వాత అదే సంవత్సరంలో తర్వాత జరిగినటువంటి ఎంపీటీసీ ఎన్నికలు కానివ్వండి లేదా రెండు వేల పంతొమ్మిదిలో మా పార్టీ అభ్యర్థి అప్పుడు గెలిచినప్పుడు వచ్చినటువంటి ఓట్లు చూసినప్పుడు కానీ లేదా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మా పార్టీ అభ్యర్థి ఓడిపోయినప్పటికీ వచ్చినటువంటి ఓట్ల శాతం చూస్తే కానీ ఎక్కడ కూడా వన్ సైడెడ్ తీర్పు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి సందర్భాలు ఎప్పుడూ లేవు అక్కడ యునానిమస్ గా మా పార్టీ అభ్యర్థి సర్పంచ్గా గా ఎన్నికయ్యారు అందులో ఉన్నటువంటి పది మంది వార్డు మెంబర్లు యునానిమస్ గా మాకు ఎంపికయ్యారు తర్వాత జరిగినటువంటి ఎంపీటీసీ ఎన్నికల్లో మా పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి ఎంపీటీసీ ఎన్నికయ్యారు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్రంలో రెండో అతిపెద్ద రాష్ట్రంలో అతిపెద్ద నియోజకవర్గం మెజారిటీ కూడా ఆ రకంగానే ఆ రోజు వచ్చినప్పుడు అప్పుడు కూడా పోయి ఆ గ్రామంలో ఏదైనా వన్ సైడెడ్గా తీర్పు వచ్చిందా అంటే పదమూడు వందల యాభై పైజీలకు ఓట్లు పోలైతే ఆరు వందల ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు వందల నూట యాభై నూట అరవై ఓట్ల మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఆ గ్రామంలో వచ్చాయి మా పార్టీకి సంబంధించినటువంటి ఆ గ్రామ సర్పంచ్ గారు కానీ ఎంపీటీసీ గారు కానీ వైస్ ప్రెసిడెంట్ గారు కానీ వార్డు మెంబర్లు గాని మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్ గారు అందరితో పాటు ఆ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు మరి నూటికి నూరు శాతం సభ్యత్వం ఏ రకంగా జరిగింది అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా లేదా ప్రజలను మభ్యపెడుతున్నారా లేదా ఇంకేమన్నా దీని వెనకాల కాన్స్పిరసీ అనేటువంటిది దీనికి వెనకాదు ఇంకేమన్నా ఉందా అని చెప్పి దీని మీద నలుగురు ముగ్గురు నలుగురు ముఖ్య నాయకులతో మాట్లాడితే మరికొన్ని వాస్తవాలు అనేటువంటి బయటకు వచ్చాయి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది వ్యాపారస్తులు గడిచినటువంటి ఆరు నెలలుగా చేస్తున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మీ అందరికీ తెలుసు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎక్కడికక్కడ పేకాడ క్లబ్బులు కానీ ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు గాని ఎక్కడికక్కడ ఏవైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ అనేటువంటివి ఏ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం చివరికి రోడ్ల మీద పెట్టుకున్నటువంటి బడ్డీల దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరి దగ్గర ఏ రకంగా డబ్బులు దండుకుంటా ఉన్నారో ఈ రోజు కూటమికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు రోజు మన పత్రికల్లో చూస్తూ ఉన్నాం తీరా ఎందుకు జరిగింది ఎందుకు ఈ రకంగా బయటకు వచ్చింది అని అంటే ముచ్చర్ల అనేటువంటి గ్రామం అన్సెటిల్డ్ విలేజ్ అన్సెటిల్డ్ ఇనామ్ విలేజ్ సో ఈ గ్రామానికి చెందినటువంటి ప్రజల్ని మభ్యపెట్టి సభ్యత్వం గురించి చెప్పకుండా మీ అందరికి కూడా పట్టాలు ఇప్పిస్తాం మీ అందరి ఆధార్ కార్డులు తీసుకుని రండి అని చెప్పి ఆ పెద్ద మనిషి పిలిపించుకొని ఆ డబ్బులేవో ఆయనే కట్టేసి ఆ ఏదైతే ఉందో ఆ వచ్చినటువంటి డబ్బు అంతా కట్టేసి ఈ రకంగా పబ్లిసిటీ చేసుకునేటువంటి ప్రయత్నం చేశారు రేపు లోకేష్ గారిని తీసుకుని వస్తే ఏం చెప్తారు లోకేష్ గారితో సార్ నూటికి నూరు శాతం డబ్బు కట్టేశారు మాకు ఈ గ్రామంలో సమస్య ఉంది ఈ సమస్యను పరిష్కరించండి అనేటువంటి చెప్పేటువంటి ప్రయత్నం చేసి అమాయకమైనటువంటి ప్రజల్ని వాళ్ళ దగ్గర నుంచి భూములు రాయించుకొని అంతా కూడా భూమిని ఏ రకంగా కొట్టేయాలి ఆరు వందల ఎకరాలు అనేటువంటి దాని మీద జరుగుతున్నటువంటి ఒక పెద్ద స్కామ్ ఇది అనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా సరే ఎన్నికలకి ఇంకో నాలుగున్నర ఉన్నాయి ఇప్పుడు ఎన్నికల గురించి రాజకీయాలు రేపు జరిగేటువంటి ఫలితాలు వచ్చేటువంటి ఫలితాల గురించి మాట్లాడడానికి రాలా లేనిపోయినటువంటి ఆరోపణలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద గతంలో చేసి తీరా అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే ఇంత పెద్ద పెద్ద విషయాల్ని మీరు టేకప్ చేసి మీరు ఈ రకంగా భూములు కొట్టేసేటువంటి పేద ప్రజల దగ్గర నుంచి భూములు కొట్టేసేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ప్రజల తాలూకా భవిష్యత్ ఏంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ భూములు నమ్ముకొని ఉన్నటువంటి ఆ గ్రామస్తుల తాలూకా పరిస్థితులు ఏంటి మరి ముఖ్యంగా రానటువంటి కాలంలో అదే ప్రాంతంలో క్లబ్బులు నడుపుతా ఉన్నారు కొంతమంది చెప్తా ఉన్నారు రాత్రి పదకొండు నుంచి తెల్లవారుజామున వరకు క్లబ్బులు నడుస్తూ ఉన్నాయి ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలని ఆయన తెలుగుదేశం పార్టీ కోసం డబ్బు ఖర్చు పెట్ట మన ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టాడు దాన్ని ఆరు నెలల్లోనే మళ్ళీ తిరిగి చక్కబెట్టుకున్నాడు అనేటువంటి విషయాన్ని స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి మాట కాదని చెప్పి ఎవరు చెప్పనండి రేపు ఈ రకంగా అక్కడ ఉన్నటువంటి ఆరు వందల ఎకరాలు ఆ గ్రామంలో అన్సెటిల్డ్ గ్రామం ఏదైతే ఉందో ఆ భూమిని కొట్టేసేట దానికి చేసేటువంటి పెద్ద కుట్ర ఇది అనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తా ఉన్నా